కోరిన వరాలిచ్చే కొంగు బంగారం గాజువాక డెబ్బై మూడవ వార్డు సింహగిరి కోలనీ ఆరాధ్య దైవం శ్రీ తుoపాలమ్మ తల్లి ఆలయం ద్వితీయ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. అమ్మవారిని వివిధ రకాల పూలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. అర్చకులు ఆరవెల్లి గణేష్ శర్మ పర్యవేక్షణలో కుంకుమార్చన, శాంతి హోమం, పంచామృత అభిషేకం, నీరాజన, మంత్రపుష్పం వంటి పూజలు చేశారు. అమ్మవారి ఆలయ సన్నిధిలో వేలాది భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు. ఆలయ ధర్మకర్త బొడ్డేడ వెంకటరమణ, రాఘవమ్మ దంపతులు తొలి పూజలో పాల్గొన్నారు. సింహగిరి కోలనీ, అంబేద్కర్ కోలనీ, వుడా కోలనీ, పైడిమాంబ కోలనీ, వియ్యపువానిపాలెం, సనత్ నగర్ ప్రాంతాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. వార్షికోత్సవం సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలు, మామిడి తోరణాలతో అలంకరించారు.
ఈ ఆలయ చరిత్ర గత మూడు వందల సంవత్సరాల క్రితం అచ్చర్ల అనే గ్రామంలో వెలువడిన ఈ అమ్మవారు. అలాంటి అమ్మవారు ఒక ఐదు సంవత్సరాల కిందట అనుమాన కారణంగా ఒక విగ్రహాన్ని తేవడం, ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ చిన్న విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ మామూలుగా పెట్టడం, అది వన్ ఇయర్ తర్వాత ప్రతిష్ఠ అవ్వడం, అది ఒక చిన్న రకమైనటువంటి గుడి కట్టడం, ఆ గుడి ఈ గుడి ఆ గుడి కట్టిన తర్వాత మళ్ళీ ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పోయేసరికి ఈ ఈ గ్రామ పెద్దలు, సింహగిరి కోలనీ పెద్దలు అందరూ ఏకమై, ప్రజలు ప్రతి ఒక్కరు పేరు పేరున ఏకమై వీళ్ళందరూ కలిసి ఈ అమ్మవారి గుడి ఇక్కడ శంకుస్థాపన చేసి ప్రతిష్ఠ విగ్రహ గుడి కట్టి గుడి ప్రతిష్టాపన చేశారు. తర్వాత ఈ కార్యక్రమం ఇలా జరుగుతుండగా లాస్ట్ టైము ఒక సంవత్సరం ఎక్కువైంది. ఈ రెండో సంవత్సరం ఈ రకంగా సాగుతుంది. ఇది దీనికి కేవలం అమ్మవారి అనుగ్రహం, ప్రజల యొక్క ఆప్యాయత, గ్రామ పెద్దలు, మనకున్న నాయకులు అందరూ కలిసి సాయం చేసినందువల్ల, ఈ హెల్ప్లో చేసినందువల్ల నేను ఇంతవరకు చేయగలిగాను. ఇది నా యొక్క.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ శ్రీ తుoపాలమ్మవారి దేవాలయ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా సింహగిరి కాలనీలో వెలిసినటువంటి శ్రీ తుoపాలమ్మవారి దేవాలయంలో ఈరోజు ఉదయం నుంచి తెల్లవారుజామున నాలుగున్నర గంటల నుంచి కూడా విశేష పంచామృతాభిషేకం, అదేవిధంగా సుగంధ ద్రవ్యాభిషేకం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ యొక్క అభిషేకంలో చాలామంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క అభిషేకంలో పాల్గొన్నారు. అనంతరం ఉదయం తొమ్మిది గంటల నుంచి అమ్మవారి ప్రీతి కొరకు విఘ్నేశ్వర పూజ, పుణ్యాహ వచనం, అదేవిధంగా అమ్మవారి యొక్క మండపారాధన, మూలమంత్ర హవనం, సర్వదేవతా హవనం, మహాపూర్ణాహుతి కార్యక్రమంతో ఈరోజు అమ్మవారి యొక్క కార్యక్రమం స్వస్తిగా ముగించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో యావత్ మంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మన ఆలయ ధర్మకర్త అయినటువంటి బొడ్డేడ బొడ్డేడ వెంకటరమణ గారి ఆధ్వర్యంలో, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అధిక సంఖ్యలో కార్యక్రమం చేయడం జరిగింది. కావున ఈ యొక్క అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు భక్తులు యావత్ మంది స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎలవేళలా యావత్ మంది భక్తులకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. హరి ఓం తత్సత్.